Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹80 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 100 రూపాయలతో ఒక ఐటమ్, 110తో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు మాత్రమే, ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్గా కలకడలో 10 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹130 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.